ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ 30 ముక్కోటి ఏకాదశి లోపు కొడుకులున్నవారు తప్పక ఇలా చేయాల్సిందే, లేదంటే కీడు. మన హిందూ ధర్మంలో పండుగలకు, తిథులకు ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. ముఖ్యంగా విష్ణుమూర్తి అత్యంత ప్రీతికరమైన రోజుల్లో ముక్కోటి ఏకాదశి తిథి ఎంతో పవిత్రమైనది. అందులోనూ ఈ ఏకాదశి పండుగ చాలా అరుదైన మరియు శుభప్రదమైన గడియల్లో వస్తుంది. ఈ పవిత్రమైన రోజున 33 కోట్ల దేవతలు వైకుంఠ ద్వారం గుండా వెళ్ళి శ్రీమన్నారాయణుని దర్శనం చేసుకుంటారని పురాణాలు చెప్తున్నాయి. అయితే ముఖ్యంగా మగపిల్లలున్న తల్లిదండ్రులు ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఒక పరిహారాన్ని తప్పకుండా చేసుకోవాలి. అలా చేస్తే కొడుకులపై ఉండే కీడు తొలగి అపారమైన ఐశ్వర్య యోగం పడుతుంది. కొడుకుల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ప్రస్తుత సమాజంలోనే మగపిల్లలు పెంచడం, వారి భద్రతను చూసుకోవడం అనేది ప్రతి తల్లికి కూడా ఒక సవాలుగా మారింది. మగపిల్లలు పుట్టుకతోనే ఎంతో చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. కానీ అదే ఉత్సాహం కొన్నిసార్లు వారిని తప్పుడు మార్గంలోనికి లేదా ప్రమాదంలోనికి నెట్టే అవకాశం ఉంటుంది. ఆడపిల్లలతో పోలిస్తే మగపిల్లలు సహజంగానే కొంచెం మొండిగా, స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు. ఈ క్రమంలోనే వారు తల్లిదండ్రుల మాటను పెడచెవిన పెట్టడం, ఇంట్లో ఉండడానికి కూడా ఇష్టపడకుండా ఎప్పుడూ బయట స్నేహితులతో గడపడానికి ప్రాధాన్యత ఇవ్వడం మనం గమనిస్తూ ఉంటాం. ముఖ్యంగా టీనేజ్ వయసులో ఉన్న మగపిల్లల ప్రవర్తన తల్లులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. స్నేహితుల ప్రభావం వలనో లేదో ఆ వయసులో ఉండే ఆవేశం వలన వారు బైక్లు తీసుకొని అతి వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. రోడ్ల మీద వారు వెళ్ళే వేగాన్ని చూస్తూ ఉంటే ఏ తల్లికైనా గుండె ఆగిపోయినంత పని అవుతుంది. మనం రోజు టీవీల్లో, వార్తాపత్రికలలో చూస్తూ ఉన్నాం. అతి వేగం వలనో లేదా చిన్న పొరపాటు వలనో నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోతూ ఉన్నాయి. అన్న అమ్మ అన్న పిలిచే కొడుకు క్షేమంగా తిరిగి ఇంటికి వచ్చే వరకు ఆ తల్లి మనసు ఆందోళనతో కొట్టుకుంటూనే ఉంది. బయట ప్రపంచం ఇప్పుడు చాలా వేగంగా మారిపోయింది. స్నేహితులతో కలిసి తిరుగుతున్నప్పుడు చిన్న చిన్న విషయాలకే గొడవలకు దిగడం, ఆవేశంలోనే విచక్షణ కోల్పోవడం వల్ల వారి భవిష్యత్తు చిక్కుల్లో పడే అవకాశం ఉంది. మగపిల్లలకు లోక జ్ఞానం తక్కువగా ఉండి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. దీనివలన వారు తరచుగా ఇతరుల దృష్టిలో పడటం, అంటే దిష్టి తగలడం లేదా రకరకాత్మక శక్తుల ప్రభావానికి లోనవ్వడం జరుగుతుంది. జాతకరీత్యా ఎవరికైనా బలహీనమైన గ్రహస్థితిలో ఉన్నప్పుడు లేదా అపమృత్యు దోషాలు ఉన్నప్పుడు ఇలాంటి ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఈ కీడును గండాలు మీ కొడుకు మీద ఉంటే వారు ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక ఆపదలు చుట్టుముడుతూనే ఉంటాయి. అందుకే ఇలాంటి దోషాల నుంచి మీరు రక్షించుకోవడానికి ముక్కోటి ఏకాదశి తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. ఎందుకంటే ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తి అనుగ్రహం వలన ఎలాంటి కీడునైనా సరే తొలగించుకోవచ్చు. మీ కొడుకు ప్రవర్తనలో మార్పు రావాలని, వారు క్షేమంగా ఉండాలని, తన జీవితంలోని అపారమైన ఐశ్వర్యము మరియు ఉన్నతమైన స్థానాన్ని పొందాలని కోరుకునే ప్రతి తల్లి ఈ ఏకాదశి పరిహారాన్ని తప్పకుండా పాటించాలి. ఈ పరిహారం మీ కొడుకు చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. వారిపైన ఉన్న చెడు దృష్టిని, గ్రహ దోషాలను పారద్రోలి వారికి దీర్ఘాయువును, సుఖశాంతులను ప్రసాదిస్తుంది. ఒక తల్లి మనసులో చేసే ప్రార్థన, దైవానికి చేసే ఈ చిన్న పరిహారం మీ కొడుకు జీవితాన్ని మార్చేస్తుంది. మరి ఇంతకీ కొడుకులు ఉన్నవారు ఈరోజు ఏం చేయాలి అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. అంతేకాదు, ముక్కోటి ఏకాదశి రోజు ఇంటి ముందు తప్పనిసరిగా ఏ ముగ్గు వేసుకోవాలి అనే విషయం కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ సమాచారం మీలాంటి ఎందరో తల్లులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మేము ఆశిస్తూ ఉన్నాము. అందుకే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, తద్వారా ఇది మరికొంతమందికి చేరుతుంది. అలాగే కొడుకులున్న ప్రతి తల్లికి కూడా ఈ వీడియోను షేర్ చేయండి. మీకు ఎంత పుణ్యం వస్తుంది. మీ మనసులోని భక్తిని, ఆ నారాయణుడిపై ఉన్న నమ్మకాన్ని చాటుకుంటూ కింద ఉన్న కామెంట్ బాక్సులో జై శ్రీమన్నారాయణని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వస్తే, ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామున నిద్రలేచి ప్రతి ఇల్లాలు తన ఇంటి ముందు వైకుంఠ వాకిళ్ళ ముందును ముగ్గును తప్పకుండా వేయాలి. ఈ ముగ్గు కేవలం ఇంటికి అలంకారం మాత్రమే కాదు, ఇది ఒక దివ్యమైన ఆధ్యాత్మిక ప్రక్రియ. వైకుంఠ ఏకాదశి రోజున స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయని నమ్ముతూ ఉంటారు. ఆ ద్వారాలకు ప్రతిరూపంగానే మన ఇంటి గుమ్మం ద్వారం వద్ద ఈ ముగ్గును తీర్చిదిద్దాలి. వైకుంఠ వాకిళ్ళ ముగ్గును వేయడం వల్ల ఉన్న ఉద్దేశం ఏమిటి అంటే, సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు మన ఇంటికి వచ్చేయాలని ఆహ్వానించడం. ఈ ముగ్గు వేయడం వలన మీ ఇల్లు అంతా పవిత్రమైన తరంగాలతో నిండిపోయి ఉంటుంది. బియ్యపు పిండితో ఈ ముగ్గు వేయడం వలన సకల జీవాలకు ఆహారం పెట్టిన పుణ్యాలు కూడా దక్కుతాయి. ఈ ముగ్గు ప్రభావం వలన ఇంటిపై ఉన్న ప్రతికూల శక్తులు, దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఏ ఇంట్లో అయితే వైకుంఠ ఏకాదశి రోజున ఈ వాకిళ్ళ ముగ్గు వెలుగుతుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ ముగ్గును చూసిన వారందరికీ కూడా ఈ విష్ణుమూర్తి దర్శన ఫలితం దక్కుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇది మీ ఇంటి చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇంట్లోని వారికి ఎటువంటి కష్టాలు రాకుండా శారీరక మరియు మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది. ఈ ముగ్గు వేసిన తర్వాత దానిపైన పసుపు కుంకుమలు చల్లి గొబ్బెమ్మలు పెట్టి పువ్వులు పెట్టినప్పుడు ఆ ఇంటి కలయ మారిపోతుంది. సాక్షాత్తు వైకుంఠమే మీ ఇంటి ముంగట ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ రోజున ఈ ముగ్గు వేసి దీపారాధన చేస్తే ఆ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. అందుకే ఈ ముగ్గు ఏకాదశి రోజున ప్రతి ఒక్క ఆడవారు ఏ మరపాటు లేకుండా ఈ ముగ్గును వేసి ఆ విష్ణుమూర్తి కరుణను పొందండి. అంతేకాదు, ముక్కోటి ఏకాదశి అంటేనే వైకుంఠ ద్వారాలు తెరుచుకునే అద్భుతమైన సంకేతాలు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు భూలోకానికి చేసి తన భక్తులను అనుగ్రహించే పవిత్రమైన గడియలివి. ఇంతటి విశేషమైన రోజున మనం నా భగవంతుడిని మన ఇంటికి ఆహ్వానించాలంటే మన గృహం కేవలం ఆధ్యాత్మికంగా కూడా ఎంతో పవిత్రంగా ఉండాలి. అందుకే ఏకాదశికి ఒక రోజు ముందు నుంచే మనం మన ఇంటిని ఒక దేవాలయంలో సిద్ధం చేసుకోవడం ప్రారంభించాలి. ఏకాదశికి ఒక రోజు ముందే ఇంటిని కడుక్కోవాలి. అలా ఇలా ఇంటిని శుభ్రం చేసుకున్న నీటిలో కొద్దిగా కర్పూరం పొడిని అలాగే కొద్దిగా పసుపును తప్పనిసరిగా కలపాలి. పసుపు అనేది మన హిందూ సాంప్రదాయంలో సాక్షాత్ లక్ష్మీ స్వరూపంగా అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. పసుపు కేవలం రంగు కోసం మాత్రమే కాదు, అది ఒక అద్భుతమైన క్రిమి సంహారిణిగా పనిచేస్తుంది. శాస్త్రీయంగా చూస్తే ఇంటి మూలమూలలా ఉన్న సూక్ష్మ క్రిములను ఇది నాశనం చేస్తుంది. ఆధ్యాత్మికంగా చూస్తే ఇంటిలోని ప్రతికూల శక్తిని హరించి వేస్తుంది. పసుపు కలిపిన నీటితో ఇల్లు తుడవడం వలన ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక కర్పూరం విషయానికి వస్తే కర్పూరానికి నకారాత్మక శక్తులను పారదోలే అద్భుతమైన శక్తులు ఉన్నాయి. కర్పూరం పరిమళం ఎక్కడైతే ఉంటుందో అక్కడ దుష్ట శక్తులు లేదా చెడు ఆలోచనలు ప్రవేశించలేవు. కర్పూరం పొడి కలిపిన నీటితో ఇల్లు శుభ్రం చేసుకోవడం వలన ఇంటి వాతావరణం అంతా సానుకూల శక్తితో నిండిపోయి ఉంటుంది. కనుక ఈ ఏకాదశికి అందరూ కర్పూరం పసుపు కలిపిన నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఆ నీటితో ఇల్లును తుడిచిన తర్వాత వచ్చే సువాసన మీ మనసుకు ఎంతో ప్రశాంతతని ఇస్తుంది. ఇలా పసుపు కర్పూరము కలిపిన నీటితో ఇంటిని శుభ్రం చేసినప్పుడు మీ ఇల్లు కేవలం ఒక నివాస స్థలం కాకుండా సాక్షాత్తు ఆ వైకుంఠనాథుడు కొలువై ఉండే పవిత్రమైన దేవాలయంలా మారుతుంది. మీ ఇంటికి దేవతలు స్వయంగా ఆకర్షితులవుతారు. ముక్కోటి ఏకాదశి వంటి పెద్ద పండుగ రోజున భగవంతుని మన గుండెల్లోనే కాదు మన గృహంలో కూడా ప్రతిష్ఠించుకోవడానికి ఈ శుద్ధి ప్రక్రియ ఎంతో అవసరం. ఏకాదశికి ఒకరోజు ముందే ఈ చిన్న పనిని అశ్రద్ధ చేయకుండా పూర్తి చేసి మీ ఇంటిని ఆ శ్రీమన్నారాయణుడి రాక కోసం సర్వసిద్ధం చేసుకోండి. ఇక అసలు విషయానికి వస్తాం. ఈ ముక్కోటి ఏకాదశి రోజున కొడుకుల కోసం తప్పనిసరిగా ఒక పరిహారం చేయాలని శాస్త్రాల్లో ఉంది. ఈ లోకంలో ఒక తల్లికి తన సంతానం మీద ఉండే ప్రేమ అనంతమైనది, వెలకట్టలేనిది. బిడ్డ గర్భంలో పడ్డ క్షణం నుంచి వారు పెరిగి పెద్దవాడై ప్రయోజకుడయ్యేంత వరకు ఆ తల్లి పడే తపన అంత ఇంత కాదు. మరీ ముఖ్యంగా మగపిల్లల విషయంలో తల్లుల ఆందోళన వర్ణనాతీతం. కొడుకులు చిన్నప్పుడు ముద్దు ముద్దు మాటలతో మన చుట్టూ తిరుగుతున్నప్పుడు కలిగే ఆనందం ఒక ఎత్తు అయితే, వారు వయసు పెరిగే బయట ప్రపంచంలోనికి అడుగు పెడుతున్నప్పుడు కలిగే భయం మరొక ఎత్తు.
మగపిల్లలు పెరిగి పెద్దవుతున్న కొద్దీ వారి ఆరోగ్యం క్షీణించిన, వారి ప్రవర్తనలో మార్పు వచ్చిన, లేదా వారి క్షేమం విషయంలో చిన్నపాటి అనుమానం కలిగిన తల్లులు నిరంతరం కూడా మదన పడుతూనే ఉంటారు. ఈ రోజుల్లో బయట ప్రపంచం ఏమంతా బాగోలేదు. ప్రతిరోజు మనం టీవీలలో, వార్తాపత్రికలలో చూస్తున్న ఘోరాలు, ప్రమాదాలు తల్లుల మనసును కలిచివేస్తూ ఉన్నాయి. మగపిల్లలు సహజంగానే కొంచెం ఆవేశపరులు, బయట స్నేహితులతో తిరగడానికి ఇష్టపడతారు. ఆ క్రమంలో వారు ఇంటి పట్టున ఉండకపోవడం, తల్లిదండ్రుల మాట వినకుండా ఎదురు తిరగడం, అతివేగంగా బైకులు నడపడం వంటివి చేస్తాడు. అమ్మ అని పిలిచే కొడుకు క్షేమంగా తిరిగి ఇంటికి వచ్చే వరకు కూడా ఆ తల్లి కళ్ళలో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తూనే ఉంటుంది. ఒకవేళ మీ కొడుకు సరిగ్గా మాట వినకపోయినా, చదువులో వెనకపడినా, చెడు సావాసాల వల్ల అల్లరి చిల్లరగా బయట తిరుగుతున్నా, లేదా వారికి ఏదైనా గండాలు ఉన్నాయని మీ మనసులో తీవ్రమైన భయం ఉన్నా, ముక్కోటి ఏకాదశి రోజు చేసే ఈ పరిహారం అద్భుతంగా ఒక బ్రహ్మ అస్త్రంలా పనిచేస్తుంది. ఈ పరిహారాన్ని కొడుకులున్న ప్రతి తల్లి ఈ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున రాత్రిపూట 7 తర్వాత తప్పనిసరిగా చేసుకోవాలి. ముక్కోటి ఏకాదశి అనేది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు వైకుంఠ ద్వారాలు తెరిచి భక్తులను అనుగ్రహించే రోజు. ఈ రోజున చేసే ఏ చిన్న ఆధ్యాత్మిక క్రియ అయినా కోటి రెట్ల ఫలితం అయితే ఇస్తుంది. అందుకే ఈ అద్భుతమైన పరిహారం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. దీనికోసం మీరు ముందుగా ఒక శుభ్రమైన ప్లేట్ తీసుకోవాలి. ఆ ప్లేట్లో కొద్దిగా కుంకుమ వేసి అందులో కొన్ని నీళ్లు కలిపి ఎర్రటి నీటిని తయారు చేసుకోవాలి. మన శాస్త్రాల ప్రకారం ఎరుపు రంగు ప్రతికూల శక్తులను, దిష్టి దోషాలను ఆకర్షించి నాశనం చేసే శక్తి ఉంది. అందుకే దీన్ని రక్తహారతి అని కూడా అంటారు. ఎర్రటి నీరు దిష్టిని తొలగించడానికి ఎంతో శక్తివంతమైన మాధ్యమంగా పనిచేస్తుంది. కనుక కుంకుమ నీళ్ళని తీసుకొని ఆ తర్వాత ఒక తాజా పసుపు రంగు నిమ్మకాయను తీసుకోవాలి. ఆ నిమ్మకాయను ఒక పువ్వు ఆకారంలో 4 ముక్కలుగా కొయ్యాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే నిమ్మకాయ ముక్కలు పూర్తిగా విడిపోకూడదు. ఇక్కడ మీకు ఆ నిమ్మకాయ ఏమిటంటే మొత్తం నత్తుకొని ఉండాలి, 4 భాగాలు మాత్రమే కింద ఉండాలి. ఇప్పుడు విచ్చుకున్న నిమ్మకాయల మధ్యలో గల్లుప్పులను నింపండి. ఎందుకంటే ఇప్పుడు మన సాంప్రదాయంలో ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని గ్రహించే అద్భుతమైన గుణం ఉంటుంది. ఈ నిమ్మకాయ ఉప్పు కలిసినప్పుడు అది ఒక శక్తివంతమైన రక్షణ సాధనంగా మారుతుంది. ఇప్పుడు నిమ్మకాయను ఆ ప్లేట్లో సిద్ధం చేసుకున్న ఎర్రటి నీళ్ళ మధ్యలో జాగ్రత్తగా పెట్టండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయ చుట్టూ కొద్దిగా ఉప్పును కొద్దిగా వలయంలాగా అంటే సర్కిల్ లాగా పొయ్యాలి. ఈ వలయం మీ బిడ్డ చుట్టూ ఒక రక్షణ కవచం ఏర్పడడానికి ప్రతీక. ఆ తర్వాత ఆ నిమ్మకాయ పైన ఒక కర్పూరం బిళ్ళనుంచండి. ఇప్పుడు మీ కొడుకును ఇంటి బయట ఒక ప్రదేశంలో తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. తూర్పు దిక్కు జ్ఞానానికి, కొంత వెలుగుకు చిహ్నం కాబట్టి మీ కొడుకును శాంతంగా కూర్చోమని చెప్పి ఆ నిమ్మకాయ పైన ఉన్న కర్పూరాన్ని వెలిగించండి. కర్పూర జ్యోతి వెలుగుతున్నప్పుడు ఆ ప్లేట్ను పట్టుకొని మీ కొడుకుకు దిష్టి తీయాలి. మొదట 3 సార్లు క్లాక్ వైజ్లో అంటే కుడి నుంచి ఎడమకు, ఆ తర్వాత 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ అంటే ఎడమ నుంచి కుడికి నిదానంగా దిష్టి తీయండి. మీరు దిష్టి తీస్తున్నప్పుడు మీ మనసులో పూర్తి ఏకాగ్రతతో భక్తితో ప్రార్థించాలి. ఓ నారాయణ, నా కొడుకు పైన సకల కీడు, చెడు దృష్టి, చెడు అలవాట్లు, గండాలు, జాతక దోషాలు మరియు అపమృత్యు దోషాలు అన్నీ కూడా ఈ జ్యోతిలో కాలిపోవాలి. నా బిడ్డకు ఎటువంటి ఆపదలు రాకుండా నీవే రక్షణగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బలంగా కోరుకోండి. ఒక తల్లి మనసుతో చేసే ప్రార్థనకు ఆ భగవంతుడు తప్పకుండా చలిస్తాడు. ఈ పరిహారం 5 ఏళ్ల నుంచి 45 ఏళ్ల వయసు కలిగిన ప్రతి తల్లి చేయవచ్చు. కొడుకులున్నవారు ఈ వయసులోనే పిల్లలు బయట ప్రపంచం వలన ఎక్కువగా ప్రభావితం అవుతూ ఉంటారు. ఒకవేళ మీకు ఒకరికంటే ఎక్కువ మంది కొడుకులుంటే ప్రతి ఒక్కరికి కూడా ఇవి విడివిడిగా ఈ పరిహారం చేసుకోవాలి. ఒక ప్లేట్ను ఉపయోగించవచ్చు, కానీ ప్రతి కొడుకుకు దిష్టి తీసేటప్పుడు ఒక కొత్తగా ఎర్రటి నీటిని తయారు చేసి కొత్త నిమ్మకాయను వాడుకోవాలి. పాతది మరొకరికి వాడకూడదు. ఇలా చేయడం వలన వారిపై ఉన్న చెడు ప్రభావం, దిష్టి, నకారాత్మక శక్తులు అన్నీ కూడా నిమ్మకాయ, ఉప్పు మరియు కర్పూర జ్యోతిలోనికి పూర్తిగా రాగబడతాయి. దిష్టి తీయడం పూర్తయిన తర్వాత ఆ ప్లేట్లోని వస్తువులను అంటే ఎర్ర నీరు, నిమ్మకాయ, ఉప్పును తీసుకొని వెళ్ళి ఇంటి బయట ఎవరు తొక్కని ప్రదేశంలో లేదా పారే నీటిలో లేదా డ్రైనేజీలో పారబోయాలి. దీనిని ఇంట్లో ఎక్కడ కూడా ఉంచకూడదు. ఇలా చేయడం వలన మీ కొడుకులకు గ్రహగతుల వలన కలిగే అరిష్టాలు, ఆకస్మిక ప్రభావాలు, గండాలు, కీడులు కూడా తొలగిపోతాయి. మన పిల్లల కోసం మనం ఎన్ని కోట్లు సంపాదించి ఇచ్చినా, ఎన్ని ఆస్తులు కూడబెట్టినా దాని రాని అదృష్టం ఈ చిన్న ఆధ్యాత్మిక పరిహారం వల్ల లభిస్తుంది. ఎందుకంటే ఇది దైవికమైన శక్తితో కూడుకున్నది. కేవలం దిష్టి తీయడంతోనే సరిపెట్టకుండా ఈ ముక్కోటి ఏకాదశి రోజున మరొక ముఖ్యమైన పని కూడా చేయాలి. మీ కొడుకులను వెంటబెట్టుకుని దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి తప్పకుండా తీసుకొని వెళ్ళండి. ఆలయ దర్శనం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. అక్కడ ఉండే గోశాలలో గోమాతలకు మీ కొడుకుల చేతులతో పచ్చటి రంగులో ఉండే ఆహారాన్ని తినిపించండి. బీరకాయ, తోటకూర, పాలకూర లేదా పచ్చగడ్డి వంటి తినిపించడం వలన జాతకంలోనే బుధ దోషాలు తొలగిపోతాయి. బుధగ్రహం వృద్ధికి చెడుకు కారకం. పచ్చటి ఆహారం గోమాతకి ఇవ్వటం వలన పిల్లల్లో విచక్షణ జ్ఞానం పెరుగుతుంది. వారు మంచి ప్రయోజకులు అవుతారు. గోమాతలోని ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆమె ఆశీర్వాదం మీ పిల్లలకు కొండంత అండగా రక్షణగా ఉంటుంది. మీ పిల్లలు మీ మాట వినాలని, వారు సమాజంలో గౌరవప్రదమైన స్థానంలో ఉండాలని అకాల మృత్యు భయాలు తొలగి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ పవిత్ర ఏకాదశిని సద్వినియోగం చేసుకోండి. ఈ పరిహారం చేయటం వలన కేవలం మీ పిల్లలకే కాదు, మీ కుటుంబం మొత్తానికి సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. ఇంట్లో ఉన్న ప్రతికూలత పోయి అపారమైన ఐశ్వర్యం మీకు కలుగుతుంది. ఈ అద్భుతమైన విషయాన్ని కేవలం మీతోనే ఉంచుకోకుండా మీ చుట్టూ ఉన్న ఇతర తల్లులకు కూడా తెలియజేయండి. ఒక తల్లి తన బిడ్డ కోసం పడే తాపత్రయం మీకు తెలుసు కాబట్టి వారు కూడా ఈ పరిహారం చేసుకొని తమ పిల్లల్ని రక్షించుకునేలాగా సహాయం చేయండి. మన పిల్లల భవిష్యత్తు, వారి క్షేమం తల్లిదండ్రులుగా మన బాధ్యత. మన చేతుల్లోనే ఉన్న ఈ ఆధ్యాత్మిక అవకాశాన్ని వదులుకోకండి. ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజున ఈ పనులన్నీ భక్తితో పూర్తి చేసుకోండి. ఆ శ్రీమన్నారాయణ కృపా కటాక్షాలు, లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై మరియు మీ పిల్లలపైన ఎల్లప్పుడూ ఉండాలని, మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి ముఖ్యంగా ఈ రోజున స్త్రీలు పసుపు రంగు చీరను కానీ లేదా ఎర్రటి రంగు చీరను కానీ ధరించడం ఎంతో శ్రేష్టం. పసుపు రంగు అంటేనే మంగళకరం, విష్ణుమూర్తికి ఇష్టమైన రంగు. అలాగే ఎరుపు రంగు లక్ష్మీదేవికి ఇష్టం కనుక ఈ రోజున ఈ రెండు రంగులలో ఏదో ఒక రంగులో ఉండే దుస్తులు ధరించడం వలన స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అంతేకాకుండా వారి భర్తలకు భక్తి, వ్యాపారంలోనే గొప్ప విజయాలు కలుగుతాయి. భర్తకు ఏదైనా ఆపదలో ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోయి మంచి జరుగుతుంది. కాబట్టి స్త్రీలు గుర్తుపెట్టుకొని ఈ రోజున ఈ రంగు చీరలను కానీ లేదా డ్రెస్సులను కానీ ధరించండి. కేవలం స్త్రీలే కాదు, పురుషులు, పిల్లలు, పెద్దలు కూడా ఈ పవిత్రమైన రోజున గుడికి వెళ్ళేటప్పుడు, పూజ చేసేటప్పుడు పసుపు లేదా ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే వారిలోని సానుకూల శక్తి పెరుగుతుంది. ఏకాదశి రోజున ఇలాంటి రంగుల దుస్తులను ధరించడం వలన మనసు ప్రశాంతంగా ఉండి భగవంతుడి పైన భక్తి కుదురుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే స్త్రీలు ఈ రోజున తులసి పూజ చేసుకోవడం మర్చిపోకండి. ఏడాదిలో ఎన్నో ఏకాదశులు వస్తాయి, కానీ ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఒక్కసారి తులసి చెట్టుకు నీళ్లు పోస్తే చాలు, ఏకాదశి పొడుగున వచ్చే అన్ని ఏకాదశులలోని నీళ్లు పోసిన ఫలితం దక్కుతుంది. అలాగే ఈ ఒక్క రోజు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి పూజ చేసుకుంటే అన్ని ఏకాదశిలో పూజ చేసుకున్న ఫలితం వస్తుంది. అంత గొప్పది ఈ ఏకాదశి. తులసి అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆమెను ఈరోజు ఆరాధించడం వల్ల విష్ణుమూర్తి ఎంతో ప్రసన్నుడవుతాడు. అలాగే పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున కొన్ని వస్తువులను కొని ఇంటికి తీసుకొని రాకూడదు, దరిద్రం పడుతుంది అని శాస్త్రాల్లో ఉంది కనుక ఈ రోజున పొరపాటున కూడా ఈ వస్తువులను కొనవద్దు. ముఖ్యంగా ఈ రోజున మీరు పొరపాటున కూడా నూనె కొనకూడదు. నూనె అనేది శని ప్రభావంతోనే కూడుకున్నది అని ఏకాదశి వంటి పవిత్ర తిథులలో నూనెను ఇంటికి తెచ్చుకోవడం వలన కుటుంబంలో గొడవలు, ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి. అలాగే ధనియాలు కూడా ఈరోజు కొనకూడదు. ధనియాలను తలానికి ప్రతీక భావిస్తారు. కానీ ఏకాదశి రోజున వారిని కొనడం వల్ల ధనం నిలబడదు. ఇక ఉక్కు వస్తువులంటే ఇనుముతో చేసిన కత్తులు, గరిటెలు లేదా ఇతర సామాగ్రిని ఈరోజు ఇంటికి తీసుకురావద్దు.
ఉక్కు వస్తువులు మన ఇంట్లోకి ప్రతికూల శక్తిని తీసుకొస్తాయి. వీటితో పాటు చాలామంది పొరపాటున కూడా చేసే పని ఏమిటంటే చీపురు కొనడం. చీపురు లక్ష్మీదేవికి చిహ్నం అయినప్పటికీ కూడా ఆ ఏకాదశి రోజున కొత్త చీపురు కొనడం అంటే ఇంట్లోని ఐశ్వర్యాన్ని బయటకు పంపించడమే అని అర్థం. అంతేకాకుండా చేదుగా ఉండే వస్తువులు అంటే కాకరకాయ, మెంతులు, మెంతికూర వంటివి కూడా ఈ రోజున కొనవద్దు. జీవితం తీపిగా సాగాలి అని కోరుకునేవారు రోజున చేదు వస్తువులను ఇంటికి తేవడం అశుభంగా భావిస్తాము. కాబట్టి మీకు ఏదైనా సామాగ్రి అవసరమైతే ఏకాదశి కంటే ఒకరోజు ముందే కొని పెట్టుకోండి, లేదా ఏకాదశి ముగిసిన తర్వాత కొనుక్కోండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కాకుండా మీ ఇంట్లో ప్రశాంతతను కాపాడుకోవచ్చు. ఇక స్త్రీల విషయానికి వస్తే ముక్కోటి ఏకాదశి రోజున వారు చేసే అలంకరణకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. సాధారణంగా ఈ రోజుల్లో మహిళలు తాము కట్టుకున్న చీర రంగు కూడా అనుకూలంగా అంటే మ్యాచింగ్ కావాలని రకరకాల రంగుల గాజులు ధరిస్తూ ఉంటారు. కానీ ముక్కోటి ఏకాదశి వంటి ఎంత శక్తివంతమైన రోజున మ్యాచింగ్ గాజులను పక్కన పెట్టేయండి. ఈరోజు మీరు కేవలం ఎర్రటి రంగు మట్టి గాజులను మాత్రమే ధరించండి. ఎరుపు రంగు అనేది సౌభాగ్యానికి, శక్తికి చిహ్నం. ఈ రంగు గాజులు ధరించడం వలన స్త్రీలకు దీర్ఘసుమంగళి యోగం కలుగుతుంది. అంటే వారి భర్తలకు ఆయురారోగ్యాలు లభిస్తాయి. వారికి వచ్చే ఆపదలు తొలగిపోతాయి. మట్టి గాజులు ధరించడం వెనుక ఒక గొప్ప రహస్యం కూడా ఉంది. మట్టి అంటే ప్రకృతి, ప్రకృతి అంటేనే లక్ష్మీ స్వరూపం. ఈ మట్టి గాజులు మన చేతులకు ఉన్న నాడులను తాకడం వలన మన శరీరంలోని రక్త ప్రసరణ మెరుగుపడి మనసు ప్రశాంతంగా మారుతుంది. ప్లాస్టిక్ లేదా మెటల్ గాజుల కంటే మట్టి గాజుల నుంచే వచ్చే శబ్దం ఇంటిలోని ప్రతికూల శక్తిని తరిమివేస్తుంది. అందుకనే మీరు మామూలు రోజులలో ఏ గాజులు వేసుకున్నా పర్వాలేదు, కానీ ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎర్రటి మట్టి గాజులు ధరించి పూజ చేసుకోవడం వలన ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి ఆ ఇంట్లోనే స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి స్త్రీలు ఈ చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ ఏకాదశి రోజున ఎర్రటి గాజులతో అలంకరించుకొని ఆ పరమాత్మని కృపకు పాత్రులవ్వండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున తప్పనిసరిగా కూడా కొన్ని నియమాలను పాటించాలి. ఈ రోజున చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. వాటిని చేస్తే మాత్రం కొన్న పుణ్యం కూడా పోతుంది. మొదటిది, ఈ రోజున తల స్నానం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పవిత్రమైన రోజున తలకు షాంపూ పెట్టి స్నానం అసలు చేయకూడదు. అలాగే కుంకుడుకాయలు కూడా వాడకూడదు. కేవలం మామూలు నీళ్ళతో తల స్నానం చేయాలి, లేదా నది స్నానం చేయడం ఇంకా ఉత్తమం. అలాగే ఈరోజు చాలా రద్దీగా ఉండే ప్రదేశాలకు, గొడవలు జరిగే చోట్లకు అసలు వెళ్ళకూడదు. ఎందుకు అంటే అక్కడ ఉండే నెగిటివ్ ఎనర్జీ మనకు తగులుతుంది. ఈ రోజున మనం ఎంత ప్రశాంతంగా, ఎంత దైవ చింతనలో ఉంటే అంత మంచిది. ముఖ్యంగా గమనించాల్సిన ఇంకొక విషయం ఏమిటంటే ఈరోజు తులసి మొక్క జోలికి అస్సలు వెళ్ళకూడదు. ముక్కోటి ఏకాదశి రోజున తులసి ఆకులను అస్సలు కోయకూడదు. తులసి దళాలను విష్ణువుకు ప్రీతికరమే, కానీ వాటిని ముందు రోజే కోసి పెట్టుకోవాలి తప్ప ఏకాదశి రోజున చెట్టును తాకడం కానీ ఆకులు తెంపడం కానీ మహాపాపం.
అలాగే ఈ రోజున ఇంట్లో గొడవలు పడడం, అబద్ధాలు చెప్పడం, ఇతరులను దూషించడం వంటి పనులు చేస్తే మనం చేసిన పూజ అంతా కూడా బురదలో పోసిన పన్నీరే అవుతుంది. ఈ రోజున ఉపవాసం ఉండగలిగితే చాలా మంచిది. ఒకవేళ ఆరోగ్యం సహకరించని వారు పలహారాలు తీసుకోవచ్చు, కానీ అన్నం మాత్రం తినకండి. ఉల్లి, వెల్లుల్లి, మసాలాలు ఈరోజు పూర్తిగా మానేయాలి. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఇక ఈరోజు స్త్రీలు చేయాల్సిన ఒక అద్భుతమైన పని ఉంది. అదే గోరింటాకు పెట్టుకోవడం. సాధారణంగా ఆషాఢంలోనే గోరింటాకు పెట్టుకుంటాం, కానీ ముక్కోటి ఏకాదశి రోజున గోరింటాకు రుబ్బి స్త్రీలు తమ చేతికి పెట్టుకుంటే వారికి దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. అంటే భర్త ఆయుష్ పెరుగుతుందని, దాంపత్య అనున్యంగా ఉంటుంది. అంతేకాదు, ఎవరైతే సొంత ఇల్లు లేదా భూములు కొనాలని ప్రయత్నం చేస్తున్నారో వారు ఈ రోజున గోరింటాకు పెట్టుకుంటే వారికి భూములు కొనే యోగాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ శ్రీమన్నారాయణుడి చేతిలో ఉండే శంకు చక్రాలు ఎంత పవిత్రమో స్త్రీల చేతికి ఉండే గోరింటాకు కూడా అంతే లక్ష్మీప్రదమైనది. అంతేకాదు, ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీరు బజారుకు వెళ్ళి ఉప్పును కానీ పసుపును కానీ కొని ఇంటికి తెచ్చుకున్నారండి. మనం మామూలుగా ఎప్పుడు పడితే అప్పుడు సరుకులు తెచ్చుకుంటాము, కానీ ఈ విశేషమైన రోజుల్లో గల్లుప్పు ప్యాకెట్ని కానీ లేదా మంచి పసుపు ప్యాకెట్ని కానీ తెచ్చి దేవుడి దగ్గర పెట్టి ఆ తర్వాత మనము వంటలో వాడడం మొదలు పెడితే లక్ష్మీదేవి ఇంట్లోనే స్థిరంగా నివాసం ఉంటుంది. ఉప్పు లక్ష్మీ స్వరూపం, పసుపు మంగళకరమైన వస్తువు. ఈ రెండు పర్వదినాన్ని ఇంటికి రావడం అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీ నారాయణులు మీ ఇంటికి వచ్చినట్లే లెక్క. కాబట్టి ఈరోజు ఉప్పు ప్యాకెట్ని లేదా పసుపు ప్యాకెట్ని కొని తెచ్చుకోవడం మర్చిపోకండి. కేవలం 10-20 రూపాయలతో పోయేది, కానీ వచ్చే ఫలితం మాత్రం కోట్లలో వస్తుంది. డబ్బులు లేక ఇబ్బంది పడేవారు, అప్పుల బాధలో ఉన్నవారు ఈ చిన్న పని చేసి చూడండి. మీ ఆర్థిక పరిస్థితుల్లో మార్పు మీకే తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఓం సాయిరామ్. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.